Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
సత్యమే నా దైవం, విశ్వమే నా దేశం. నాపై ఏ దేశానికి ఏ మతానికి ఎటువంటి ఆధిపత్యము లేదు. నేను ప్రపంచ పౌరుడను అన్న స్వామి vivekananda ని మాటలు ఉదార చరితానాంతు వసుధైవ కుటుంబకం అనే ఆర్యోక్తిని స్ఫురింపజేస్తాయి. శంకరుని మేధ, బుద్ధుని హృదయం, క్రీస్తు కరుణ వీరిలో సమపాళ్లలో సమ్మిళితమయ్యాయి. ఆయన ఆవిర్భావం, జీవితం, ప్రతి మాట విశ్వశాంతికి ఒక చక్కని పూలబాట. సకల మానవాళి శ్రేయస్సును మనసారా కాంక్షించిన పరమదయాళువు. వారి సందేశం ఒక్క భారతదేశానికే పరిమితం కాదు. ఆయన దేశభక్తికి ఆధ్యాత్మికతయే పునాది. విశ్వశాంతిని సాధించడం ఎలా? అందరూ శాంతిని కోరుకుంటారు. శాంతి మార్గాన్ని అనుసరించేవారు ఎంతమంది? మనిషిలో మనసులో లేని శాంతి బయట సమాజంలో ఎలా అభివ్యక్తమవుతుంది? విజ్ఞానమిచ్చిన చేతులతో విశ్వాంతరాళమంతటా చేతులు విస్తరించిన నేటి మానవుడు సాటి మానవుని కన్నీళ్లు తుడవలేకపోతున్నాడు. జరారోగ భయాలను నిర్జించిన నేటి మానవుడు అణ్వస్త్ర భయంతో వణుకుతున్నాడు. ఆత్మరక్షణ ముసుగులో అణుబాంబులు తయారు చేసుకుంటూ ఒకరి నీడను చూసి ఇంకొకరు భయపడుతున్న రోజులు ఇవి. మనిషిని మనిషి నిర్దాక్షిణ్యంగా చంపుతూ ఉంటే మూగ జంతువులు కన్నీళ్లు కారుస్తున్న శోచనీయ పరిస్థితి. నాగరికత పెరిగిందా లేక నాగరికత తరిగిందా అని నిర్ణయించి చెప్పలేని సందిగ్ధావస్థ. ఒక గింజ పండిన చోట వంద గింజలు పండించగలిగిన నేటి సమాజంలో ఆకలి చావులు నేటి మానవుని సభ్యతకు అద్దం పడుతున్నాయి. పరమాణు గర్భాన్ని పరిశీలించిన మానవుడు ప్రపంచ మూగ వేదనను అర్థం చేసుకోలేకపోతున్నాడు. మనుష్యుల మధ్య అంతరాలు తగ్గుతున్నా మనసుల మధ్య అగాధాలు పెరుగుతున్నాయి. సుఖ సాధనాలు పెరుగుతున్నా సుఖశాంతులు తరుగుతున్నాయి. మానవ మేధ వికసిస్తుంది, మానవ హృదయం కృషిస్తుంది. ధనాన్ని ఆర్జించడంలో కానీ సుఖాలను అనుభవించడంలో కానీ మనిషి ధర్మ మార్గాన్ని విస్మరించి స్వార్థపూరితుడైనందువలనే నేటి సమాజంలో సమస్యలు నానాటికి జటిలమవుతున్నాయి. మానవత్వం ఉండవలసిన మనిషిలో దానవత్వం వెర్రితలలు వేస్తున్న నేటి సమాజం శాంతికి నిలయం కావాలంటే, ఈ విచిత్ర పరిస్థితుల నుండి బయటపడాలంటే vivekananda సందేశామృతాన్ని మించిన రసాయనం లేదు.
సంకటకాలంలో సంస్మరణీయుడు ఆయన. కారు చీకటిలో కాంతిరేఖ Swami vivekananda. మరుభూమిలో మరీచికలు ఎంత సత్యమో ప్రస్తుత సమాజంలో విశ్వశాంతి అన్నది అంతే సత్యం అన్న సందేహం కలుగుతుంది. కనుకనే భారత ప్రథమ ప్రధాని పండిత నెహ్రూ మన దేశాన్ని రక్షించేవి అణుబాంబులు కావు, vivekananda ని బోధలే అని స్పష్టీకరించారు. దుర్జన సజ్జనో భూయాత్ సజ్జన శాంతిమాప్నుయాత్ అన్నది ఆర్యోక్తి. పారమార్థానికి అరులు చాచే ముందర మానవత్వం గల మనిషిగా మెలగమని ఒక అమూల్యమైన వాక్యాన్ని చెప్పారు Swami vivekananda. సమాజ మనుగడ, శాంతి మనిషి మీద, మనిషి మంచితనం మీద ఆధారపడి ఉంటాయి. విజ్ఞానం, రాజకీయాలు, చట్టాలు బాహ్య ప్రపంచంలో మాత్రమే మార్పులు తేగలవు. మనిషిలో మార్పు తీసుకురాగల శక్తి, విజ్ఞానాన్ని వివేకంగా మార్చగల శక్తి ఆచరణాత్మకమైన ఒక్క ఆధ్యాత్మిక విలువలకే ఉన్నది. అమెరికాకు చెందిన ప్రఖ్యాత ప్రపంచ చరిత్రకారుడు ఏఎల్ భాషం vivekananda ని యొక్క విశ్వశాంతికి వనర్చిన సేవలను ఉటంకిస్తూ ప్రపంచ సంస్కృత స్రవంతిలో vivekananda ని పేరు చిరస్థాయిగా నిలబడుతుంది, ఆయన వేసిన ముద్ర చెరగనది అని కొనియాడారు. అలనాడు భగీరథుడు ఆకాశగంగను ప్రవహింపజేసి భువిని పునీతం చేసినట్లు ఈనాడు నిజమైన ఆధ్యాత్మిక సంస్కృతి స్రవంతిని ప్రవహింపజేసి విశ్వశాంతికి ఎనలేని కృషి చేసిన కారణజన్ముడు Swami vivekananda. మానవజాతి సర్వతోముఖ సౌభాగ్యానికి చైతన్యంతో సజీవంగా కృషి సల్పుతున్న ఒక అదృశ్య శక్తి ఆయన. జీర్ణించిన వస్త్రంలా ఈ శరీరాన్ని విడిచినా మేమంతా భగవత్ స్వరూపులం అని అందరూ తెలుసుకున్నంతవరకు అవిరళ కృషి ద్వారా అందరినీ ఉత్తేజపరుస్తానని స్వామీజీ భవిష్యవాణిని తెలిపారు. ఈ మాటలు అక్షర సత్యాలు. హరిశ్చంద్రుని చరిత్ర నుండి కింగ్ జార్జ్ వరకు ఎరిగినవాడు, సత్యానికి ధర్మానికి తావులేని రాజకీయాలు లేవని నమ్మి విజయం సాధించినవాడు గాంధీజీ. పాశ్చాత్య విద్యా ప్రభావితుడు, ఛాదస్తాలు నమ్మనివాడు, నిశితంగా ఆలోచించగలిగేవాడు, కవి అంతటి ఆవేశం గలవాడు నెహ్రూ. కత్తికి కత్తి, దెబ్బకు దెబ్బ అన్న ధీర దేశభక్తుడు నేతాజీ. రాజకీయాల ఒడి నుండి రాసలోని ఒడిలోనికి గెంతినవాడు అరవింద యోగి. విశ్వమంతా విభుని మందిరమైతే వీధి వాకిలి ఏదే సోదరి అని పాడినవాడు రవీంద్ర కవీంద్రుడు. భారత స్వతంత్ర సమరంలో పోరాడిన యోధులందరికీ స్ఫూర్తి ప్రదాత Swami vivekananda. వీరందరినీ మరి ఆనాడు రాక్ఫెల్లర్, జంషెడ్జీ టాటా, నివేదిత, గుడ్విన్ లాంటి మరెందరినో ఉత్తేజపరిచిన vivekananda డు గురువులకే గురువు, జగద్గురువు.
అంతేకాదు, ఎక్కడో కొండల్లో కోనల్లో స్వముక్తి కొరకు సాధనలు చేస్తున్న సాధువులను జీవుని సేవయే శివుని సేవ అని ప్రబోధించి వారందరినీ సమాజ సేవకు మళ్లించి ఒక నవీన సన్యాస సంప్రదాయానికి శ్రీకారం చుట్టారు స్వామీజీ. స్వామీజీ ఆనాడు స్థాపించిన సన్యాస సంఘమే నేటి Ramakrishna Math మరియు ramakrishna mission. vivekananda ఉని బాటలో మానవ కళ్యాణానికి దేశ విదేశాల్లో బహుముఖ సేవలందిస్తున్న ప్రఖ్యాత సంస్థ అది. స్వామీజీ స్థాపించిన ఈ సంఘం విశ్వశాంతికి దోహదకారి. vivekananda సందేశం ఎంతకెంత విస్తృతంగా ప్రచారమవుతుందో అంతకంత మనిషిలో పరివర్తన, సమాజంలో మార్పు, తద్వారా విశ్వశాంతి సమాజంలో నెలకొంటుంది. ప్రపంచంలో ఉన్న ధనాన్నంతా ఒక కుగ్రామంలో కుమ్మరించినా ప్రజలు ఉద్ధరింపబడరని ఘంటాపథంగా చాటి చెప్పి వాళ్ల స్వయం కృషితో ఎవరి కాళ్ల మీద వాళ్ళు నిలబడి నీతి నిజాయితీలతో బ్రతకగలిగినప్పుడే సుఖశాంతులు సంభవమని స్వామీజీ చాటి చెప్పారు. ధనం మనిషికి సుఖశాంతులు ఇవ్వలేదు. తృప్తి అనే విలువ ద్వారా వాటిని పొందగలం. తృప్తి అనేది హార్దికం. త్యాగమనే ఒక్క తాత్విక చింతనతో హృదయ పరివర్తన కలిగి ధనతృష్ణను విడిచి ఇతరుల సేవలో తరించిన వారెందరూ లేరు సమాజంలో. ధనికుల హృదయం బీదల కష్టాలకు స్పందించాలన్నా, బీదలు బడుగు వర్గాలు ఆత్మవిశ్వాసంతో గౌరవప్రదంగా సమాజంలో జీవనం గడపాలన్నా స్వామీజీ సందేశం చదివి ఆచరించాలి. ఈ ప్రక్రియ ద్వారా మనిషి నిస్వార్థత, సామాజిక స్పృహ, సమతా సామరస్య భావాలు అలవరుచుకుంటాడు. అప్పుడే సమసమాజం సంభవం. అందుకనే స్వామీజీ రాజకీయ స్వాతంత్రానికి ప్రాధాన్యతనీయక మనిషి నిర్మాణానికి, మనిషిని నిర్మించే నాణ్యమైన విద్యా విధానానికి ప్రాముఖ్యతనిచ్చారు. మనిషి వికాసంలోనే సమాజ వికాసం గాంచిన క్రాంతిదర్శి Swami vivekananda. vivekananda ఉని సందేశానికి మూల కేంద్రం మనిషి, మనిషిలోని దివ్యత్వం. ఆయన సందేశం జాతి, మత, కుల, వర్గ, వర్ణాలకు అతీతం. కనుక vivekananda వాణి విశ్వజనీనం, అది భారతీయ అంతర్వాణి. ఇది సకల మానవజాతి శ్రేయస్సుకు, విశ్వశాంతికి అనువైన మార్గం. మానవ శ్రేయస్సు కొరకు vivekananda స్వామి దృష్టి సారించని రంగమంటూ లేదు. మారుతున్న సామాజిక పరిస్థితులకు అనుగుణంగా విద్య, వైద్య, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక రంగాలలో తనదైన శాశ్వతమైన ముద్ర వేశారు స్వామీజీ. ఐక్యరాజ్య సమితి పూర్వ కార్యదర్శి యూథాంట్ చెప్పిన మాటలు ఈ విషయాన్ని ధృవీకరిస్తాయి. ఈ ఇరవయవ శతాబ్దపు పరిస్థితులకు అనుగుణంగా ఆలోచనా శక్తిని, ఆధ్యాత్మిక శక్తిని సమన్వయపరిచిన మహామనీషి స్వామి vivekananda ఉడు.
ఆ సంయోజనం వల్లనే మనమిప్పుడు సమర్థవంతంగా సమస్యలను ఎదుర్కోగలుగుతున్నాం అని చెప్పారు. భావి సమాజం ఎలా ఉండాలో అటువంటి శిక్షణ విద్య ద్వారా నేటి విద్యార్థులకు ఇవ్వవలసిన అవసరం ఉన్నది. పరంపరాగతంగా వస్తున్న సంస్కృతిని భావి తరాలకు అందించేదే నిజమైన విద్య. ప్రకృతి ప్రసాదించిన సహజ వనరులు తరగవచ్చు, కానీ మానవ వనరులు మాత్రం తరగని ఖని. నిద్రాణమై ఉన్న ఈ వనరులను జాగృతపరిచి సంస్కరించి మానవజాతి శ్రేయస్సుకు ఉపయోగపడేలా చేసే ప్రక్రియే విద్య. సామాన్య మనిషిని జీవన సమరానికి సన్నద్ధం చేయలేనిది, నైతిక బలం ఇవ్వలేనిది, సింహసదృశమైన పరాక్రమం నేర్పలేనిది విద్య అనే పదానికి తగునా అన్న స్వామీజీ ప్రశ్న ప్రస్తుత విద్యా వ్యవస్థకే ఒక సవాలు. శీలాన్ని శీలాన్ని కలిగిన మనిషిని, అటువంటి బాధ్యతాయుత మనుష్యులు గల జాతిని నిర్మించవలసిన బాధ్యత విద్యా వ్యవస్థది అన్న విషయాన్ని మరువకూడదు. వజ్రతుల్యమైన జీవిత సమస్యల వలయాన్ని ఛేదించే శక్తి ఒక్క శీల సంపదకే ఉన్నది అని శీల నిర్మాణ ఆవశ్యకతను గూర్చి స్వామీజీ చెప్పారు. ఇంకా శీలాన్ని నిర్మించే మానసిక నైతిక శక్తిని ప్రసాదించే స్వయం కృషిపై ఆధారపడేలా చేసే విద్యే మనకు అవసరమని కూడా తెలియజేశారు. మన జాతి జీవనాడి ఆధ్యాత్మికత అని కనుగొన్న వైద్యవరేణ్యుడు Swami vivekananda. విద్యా వ్యవస్థలో, సమాజంలో దాని ఆవశ్యకతను గుర్తిస్తూ ఆధ్యాత్మిక చింతనను మానవ సముదాయము నుండి తొలగిస్తే మనకు మిగిలేది మానవ రూపంలో ఉన్న పశువుల మందలే అని హెచ్చరించారు. కనుక విద్యా వ్యవస్థ ద్వారా మన సంస్కృతి సంపదైన ఆధ్యాత్మిక భావాలు అందరికీ అందించకపోతే మనం తయారు చేసేది నరరూప రాక్షసులనే అన్న విషయం సత్యదూరం కాదు. ఆధ్యాత్మిక భావాలే విద్యా వ్యవస్థకు పట్టుగొమ్మలు అని ప్రగాఢంగా విశ్వసించారు స్వామీజీ. వెలుగునిచ్చే దీపం క్రిందే చీకటి. పాశ్చాత్య భౌతిక నాగరికత వ్యామోహం నుండి విడివడి భారతదేశం సురక్షితంగా, స్థిరంగా, శాశ్వతంగా మనగలగాలంటే మానవజాతి ఆధ్యాత్మిక సంస్కృతిని గౌరవించి పరిరక్షించుకుని లబ్ధి పొందవలసిన బాధ్యత ప్రతి భారతీయునిదిగా స్వామీజీ బోధించారు. భోగభాగ్యాలలో తొలతూగుతూ ప్రాపంచిక వ్యామోహంలో మగ్గుతున్న వారిని స్వామీజీ ఈ విధంగా హెచ్చరించారు. మీరు మందుపాతరపై కూర్చున్నారు. ఒక్క నిప్పురవ్వ చాలు, అది ఏ క్షణానైనా రగులుకొని భగ్గుమనొచ్చు. మీరు గాని వచ్చే యాభై సంవత్సరాలలో ఆధ్యాత్మిక పునాదులు ఏర్పరచుకోకపోతే మీకు వినాశనం తప్పదు అని కూడా పాశ్చాత్యులను స్వామీజీ హెచ్చరించారు.
అటువంటి వారికి భారతీయ ఆధ్యాత్మిక జ్ఞానజ్యోతిని అందించాలని, అజ్ఞానం దారిద్ర్యాలతో సతమతమవుతున్న భారతదేశాన్ని పాశ్చాత్యుల వైజ్ఞానిక సాంకేతిక సహాయంతో సుభిక్షం చేయాలన్నది స్వామీజీ ధ్యేయం. వారి కార్యకలాపాలన్నింటికీ ఈ ధ్యేయమే ఆలంబనం. భారతదేశం ఆర్థికంగా నిరుపేద, పశ్చిమ దేశాలు ఆధ్యాత్మికంగా నిరుపేదలు. కనుక దేశాల మధ్య అన్యోన్య విశ్వాసం, సహాయ సహకారాలు, గౌరవ మర్యాదలు పెంపొందాలంటే వారికున్న సంపదలను ఇచ్చిపుచ్చుకోవడం అనివార్యమని, మానవజాతి మనుగడకు, సమతౌల్యానికి, విశ్వశాంతికి ప్రధాన సూత్రమని స్వామీజీ ప్రతిపాదించారు. రక్త ప్రసారం శరీరమంతా సమంగా ప్రసరించినప్పుడే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అది ప్రవహించని అంగం నిర్వీర్యమైపోతుంది. అలాగే సమాజం కూడా ఆరోగ్యంగా ఉండాలంటే సమాజంలోని ఏ ఒక్కరూ నిరాదరణకు గురి కాకూడదు. ఆధ్యాత్మిక సంస్కృతి, భౌతిక సంపదలు, స్వేచ్ఛా స్వతంత్రాలు అందరికీ సమానంగా అందాలి. అలా జరగని నాడు సమాజంలో అసమానతలు, వర్గభేదాలు, అసంతృప్తి, కుతంత్రాలు, పోరాటాలు, అశాంతి, అరాచకాలు తాండవిస్తాయి. ఆకాశంలో పక్షి స్వేచ్ఛగా ఎగరడానికి దృఢమైన రెండు రెక్కలు ఎలా అవసరమో అలాగే సమాజాభివృద్ధికి దీనజన స్త్రీ జనోద్ధరణ జరగాలని సూచించారు స్వామీజీ. మూర్ఖదేవోభవ, దరిద్రదేవోభవ అన్న నినాదంతో అణగదొక్కబడిన వారిలో ఆత్మవిశ్వాసం పూరించి సమాజంలో సగౌరవంగా జీవించేలాగా మరియు ధనికులు బీదలను గౌరవించి సేవలందించడానికి చక్కటి సదవకాశాన్ని కల్పించి సమసమాజ నిర్మాణానికి పిలుపునిచ్చారు. అజ్ఞానులు ఎవరిని మనిషిగా చూస్తారో ఆ మనిషే నా ఆరాధ్య దైవం అన్న Swami vivekananda డు అద్వితీయ మానవతావాది. మనిషిని మనిషిగా గాక భగవంతునిగా సేవించి ఆరాధించాలన్నదే వారి సేవాతత్వంలోని ప్రధాన సూత్రం. మతం పేరిట చలామణి అవుతున్న మూఢనమ్మకాలు, ఛాందసాలను, వికారాలను దుయ్యబడుతూ నీలో హృదయ పవిత్రత లేనంతవరకు, స్వార్థం గూడు కట్టుకుని ఉన్నంతవరకు, ఇంద్రధనస్సులో ఉన్న రంగులన్నీ నీ శరీరం మీద పూసుకున్నా, ఎన్ని తీర్థాలలో మునిగినా, ఎన్ని దేవాలయాలు తిరిగినా ప్రయోజనం శూన్యం అని స్వచ్ఛమైన మతానికి నిర్వచనం చెప్పారు స్వామీజీ. పాలలో నేయిలా, దండలో దారంలా ప్రతి మనిషిలోనూ దివ్యత్వం ఉన్నదని నిరూపించిన అనుష్ఠాన వేదాంతి Swami vivekananda.
ఆయన సిద్ధాంత వేదాంతి కాదు. సకల మానవాళియందు వివేకానందునికి గల ప్రేమ ఆయన సహచరుల హృదయాల్లో చెరగని ముద్ర వేసింది అని ఆయన శిష్యురాలు సోదరి నివేదిత అన్న మాటలు ఇక్కడ సంస్మరణీయం. వివేకానందునితో అత్యంత సన్నిహితంగా మెలిగిన వాడు గుడ్విన్. ఆయన జీవిత సమగ్రతను తెలియజేస్తూ వివేకానందుడు బోధించిన సత్యాలకు ఆయన జీవితమే చక్కటి భాష్యం అని తెలియజేశారు. ఆత్మ సాక్షాత్కారాన్ని, మానవజాతి శ్రేయస్సును ముడిపెట్టి సనాతన సంస్కృతి సంప్రదాయాలను ఆధునిక పరిస్థితులకు అనుగుణంగా అన్వయించిన ఋషి పుంగవుడు Swami vivekananda. శ్రీరామకృష్ణులు పరిమళభరితమైన పుష్పమైతే ఆ పరిమళాలను దశ దిశలా వెదజల్లే చల్లటి గాలి Swami vivekananda. సత్యం, అహింస, పవిత్రత, నిస్వార్థత అన్న సార్వజనిక శాశ్వత విలువలు ఏ ఒక్క వర్గానికి, ఏ దేశానికి సొంతం కావని, ఆ అమూల్య సంపద మానవజాతికంతటికీ చెందినదని, దానికి ప్రతి ఒక్కరూ వారసులే అని స్వామీజీ ప్రబోధించారు. మత దురభిమానం, మత ఛాందసం దీనికి మూల కారణం. మతాలు మనుషుల మధ్య అడ్డుగోడలుగా ఎదిగాయి. మనుషుల మధ్య, మనసుల మధ్య సమన్వయం ఏర్పడితే మత సమన్వయమేమిటి, విరోధ భావాలు ప్రతిపాదించే అన్ని సిద్ధాంతాల మధ్య సమన్వయం కుదురుతుంది. ఈ సమన్వయ సమాహారమే చికాగో మతమహాసభలలో Swami vivekananda ఉపన్యాసాల పరంపర. షికాగో సభల్లో ఆయన ఒక శక్తివంతమైన బాంబును పేల్చారు. అయితే అది విధ్వంసకారి కాదు. అన్ని సిద్ధాంతాలను సమన్వయపరిచే, అందరినీ కలిపే వేదాంత బాంబు. ఆ బాంబు పేలింది
పద్దెనిమిది వందల తొంభై మూడు.
సెప్టెంబర్ పదకొండవ తేదీన. అది మానవజాతి చెవులకు సోకలేదా? పెడచెవిని పెట్టిందా? విన్నా విస్మరించిందా? దాని ఫలితమే మరో మారణ హోమం. అదే సెప్టెంబర్ పదకొండవ తేదీ, అదే అమెరికా దేశం ప్రపంచ వాణిజ్య మండలి విధ్వంసం. కానీ సంవత్సరం వేరు, అది రెండు వేల ఒకటి. ఇది మాత్రమే కాదు, మత ఛాందసం పేరున బాంబుల సంస్కృతిలో బిక్కుబిక్కుమని భయభ్రాంతులతో జీవిస్తున్నాయి ప్రపంచ దేశాలు. విశ్వశాంతికి Swami vivekananda ఇచ్చిన మహత్తర సందేశమే ఆ విశ్వమత మహాసభలు, షికాగో నగరోపన్యాసాలు. వీటిని ప్రతి ఒక్కరూ చదివి జీర్ణించుకొని స్వామీజీ బాటలో నడవాలి. అదే విశ్వశాంతికి పూల బాట. ప్రపంచ ప్రఖ్యాత నోబెల్ చరిత్రకారుడు ఆర్నాల్డ్ టాయిన్బీని ప్రస్తుత సమాజాన్ని ప్రభావితం చేసే శక్తి ఏమిటని ప్రశ్నించగా సాంకేతిక వైజ్ఞానిక రంగం అని బదులిచ్చారు. మరి వంద ఏళ్ల తరువాత అని అడిగితే ప్రాచ్య దేశాల భావజాలం ప్రపంచాన్ని శాసిస్తుందని చెప్పారు. మరి మూడు వందల సంవత్సరాల తర్వాతో అని అడిగితే వచ్చిన జవాబు ఇది: భారతీయ ఆధ్యాత్మిక తరంగాలు ప్రపంచాన్ని ముంచెత్తుతాయి. చూడండి, భారతదేశపు ప్రతి నాడిలో, ప్రతి జీవిలో vivekananda ఉన్నాడని అరవిందులు ఘోషించారు. ఉజ్వల భారతం ఉద్భవించనున్నది అని స్వామీజీ దర్శించారు. భారతదేశం వైశ్వీకరణ, గ్లోబలైజేషన్లో అద్భుత పాత్ర పోషించగలదని ఆశిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.